ప్లూహినెక్ యొక్క నడిచే శిలలు. బ్రిటానీలోని చిన్న పట్టణం ప్లూహినెక్ దగ్గర పెద్ద రాళ్ల సమూహం ఒకటి ఉంది. వాటిని చాలా కాలం క్రితం అద్భుతమైన మరుగుజ్జులు పెట్టారని, వాటి కింద మరుగుజ్జులు తమ నిధిని దాచారని గ్రామస్తులు చెబుతారు. చాలా సంవత్సరాల క్రితం ఒక రైతు మరియు అతని సోదరి ప్లూహినెక్ సమీపంలోని బీడుభూమి అంచున నివసించేవారు. రైతు చాలా ధనవంతుడు, ఎందుకంటే అతని పొలం చాలా సంపన్నమైనది. అతని సోదరి రోసన్నా చాలా అందమైన అమ్మాయి. దగ్గరలోని పట్టణంలోని యువకులందరూ ఆమెను ప్రేమించేవారు. అయినప్పటికీ ఆమె వారెవ్వరినీ ఇష్టపడలేదు, ఎందుకంటే ఆమె తన అన్న పొలంలో పనిచేసే బెర్నెజ్ అనే యువకుడితో ప్రేమలో పడింది. బెర్నెజ్ బలవంతుడు మరియు అందగాడు మరియు అతను బాగా పనిచేసేవాడు, కాని అతను చాలా పేదవాడు. రోసన్నాను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని బెర్నెజ్ రైతుతో చెప్పినప్పుడు రైతు కేవలం నవ్వేశాడు. మొదట నీ జేబులు నిండా బంగారాన్ని నాకు చూపించు అని అతను అన్నాడు. బెర్నెజ్ విచారంగా వెళ్ళిపోయాడు, ఎందుకంటే తన దగ్గర జేబు నిండా రాగి నాణేలు కూడా లేవని అతనికి తెలుసు. క్రిస్మస్ ఈవ్ రోజున ఆచారం ప్రకారం రైతు తన పనివారందరికీ గొప్ప విందు ఇచ్చాడు. ఆ సంతోషం మధ్యలో తలుపు తట్టే శబ్దం వినిపించింది మరియు ఒక ముసలి సంచారి ఆహారం మరియు ఆశ్రయం కోసం అడుగుతూ కనిపించాడు. అతను ఒక మోసగాడు, కాని అది క్రిస్మస్ కావడంతో అతనికి మంట దగ్గర కూర్చోడానికి చోటిచ్చారు. విందు తరువాత రైతు అతనికి పాకలో పడుకోవడానికి స్థలమిచ్చాడు. ఆ ముసలి సంచారి వెచ్చని గడ్డిమీద స్థిరపడ్డాడు. అతను నిద్రపోతున్నప్పుడు అర్ధరాత్రి అయింది. ఇప్పుడు క్రిస్మస్ ఈవ్ అర్ధరాత్రి సమయంలో బెత్లెహెంలో మొదటి క్రిస్మస్ ఈవ్ జ్ఞాపకార్థం పాకలోని జంతువులన్నీ ఒకదానితో ఒకటి మాట్లాడుకోగలవు. ఎంత చల్లగా ఉందో రాత్రి అని ఆ ముసలి సంచారి అకస్మాత్తుగా గాడిద అనడం విన్నాడు. ఒక్క క్షణంలో అతను పూర్తిగా మేల్కొన్నాడు. కాని అతను తెలివైనవాడు కాబట్టి ఏమి జరుగుతుందో తెలుసుకోవాలని కళ్ళు మూసుకుని నిద్రపోయినట్లు నటించాడు. న్యూ ఇయర్ ఈవ్ నాడు ఉండేంత చలిలేదు అని ఎద్దు బదులిచ్చింది. అప్పుడు ప్లూహినెక్ రాళ్లు వంద సంవత్సరాలకు ఒకసారి చేసే విధంగా నదికి నీరు తాగడానికి వెళ్తాయి. ఇక్కడ గడ్డిమీద గురక పెడుతున్న ఈ ముసలి వ్యక్తికి మనకు తెలిసిన విషయం తెలిస్తే అతను ఖచ్చితంగా అక్కడికి వెళ్తాడు అని గాడిద అంది. ఎందుకంటే ఆ రాళ్లు తమ నిధిని బయటపెడతాయి మరియు అతను తన జేబులు నిండా బంగారాన్ని నింపుకోగలడు. దానివల్ల అతనికి పెద్దగా ఉపయోగం లేదు అని ఎద్దు చెప్పింది. అతని చేతిలో కాకిపాదం, మొక్కల గుత్తి మరియు ఐదు ఆకుల త్రిదళం ట్రెఫాయిల్. లేకపోతే రాళ్లు తిరిగి వచ్చినప్పుడు అతన్ని నలిపివేస్తాయి. నిజమే అని గాడిద అరిచింది. కాని అవి కూడా సరిపోవు, ఎందుకంటే అతను బదులుగా ఒక క్రైస్తవ ఆత్మను అర్పించకపోతే ఆ నిధి ఉదయం నాటికి ధూళిగా మారుతుంది.
కాకి పాదం మొక్కను సులభంగా కనుగొనవచ్చు మరియు చాలాసేపు వెతికే వ్యక్తికి ఐదు ఆకుల త్రిదళం కూడా దొరకవచ్చు. కాని తన జేబులు నిండా నిధి నింపుకోవడం కోసం తన కోసం చనిపోవడానికి ఒక క్రైస్తవ ఆత్మను ఎవరు ఒప్పించగలరు అని ఎద్దడిగింది. అప్పుడు జంతువులు మౌనంగా ఉన్నాయి. మరుసటి రోజు ఉదయం ముసలి సంచారి తెల్లవారుజామునే లేచి కాకిపాదం మరియు త్రిదళం కోసం గ్రామీణ ప్రాంతమంతా వెతకడం ప్రారంభించాడు. కాకిపాదంను అతను త్వరలోనే కనుగొన్నాడు. కాని పాత సంవత్సరంలో చివరి రోజుకు ఒక రోజు ముందు మాత్రమే అతనికి మూడు ఆకులకు బదులుగా ఐదు ఆకులున్న త్రిదళం దొరికింది. అప్పుడు అతను ప్లూహినెక్ రాళ్ల వద్దకు త్వరగా తిరిగివచ్చాడు. అతిపెద్ద రాయి పక్కన అతనికి బెర్నెజ్ కనిపించాడు. ఆ యువకుడు తినడానికి తన రొట్టె మరియు చీజ్ను తీసుకొచ్చాడు మరియు రోసన్నా గురించి కలలు కంటూ తీరికగా రాయిపై ఒక సిలువను చెక్కుతున్నాడు. అతను పనిలో ఉండటం చూసి ఆ ముసలి సంచారి అతన్ని ఆ పొలంలో చూసినట్లు గుర్తుచేసుకున్నాడు. ఆ యువకుడు అందమైన రోసన్నా వైపు ఎంత ఆరాధనతో చూశాడో కూడా అతనికి గుర్తొచ్చి అతని మదిలో ఒక ఆలోచన వచ్చింది. ఏం చేస్తున్నావు అని ముసలి సంచారి అడిగాడు. నేను ఈ రాయిపై ఒక సిలువను చెక్కుతున్నాను అని బెర్నెజ్ నవ్వుతూ చెప్పాడు. బహుశా ఇది ఏదో ఒకరోజు ఎవరికైనా సహాయం మరియు ఓదార్పునిస్తుంది. కాని ఇప్పుడు నేను మళ్లీ పని ప్రారంభించాల్సిన సమయం దగ్గరపడింది. పని అని ముసలి సంచారి అన్నాడు. దానినుంచి నడుము నొప్పి తప్ప నీకు ఏం లభిస్తుంది? ఆ విధంగా నువ్వు ఎప్పుడూ సంపన్నుడివి కాలేవు. కాని నీ జేబులు నిండా బంగారం నింపుకోవడానికి నీకు ఇష్టమా? అప్పుడు అతను బెర్నెజ్కు గాడిద మరియు ఎద్దు చెప్పినదంతా చెప్పాడు. అయితే మొక్కలు మరియు క్రైస్తవ ఆత్మ గురించి మాత్రం దాచాడు. నువ్వు మంచి స్నేహితుడివి అని బెర్నెజ్ అన్నాడు. అర్ధరాత్రికి ముందే నేను నిన్ను ఇక్కడ కలుస్తాను. ఆ రాత్రి బెర్నెజ్ మరియు ముసలి సంచారి ఆ ఒంటరి బీడుభూమిపై వేచి ఉన్నారు. అర్ధరాత్రి గంట కొట్టగానే రాళ్లు భూమిలోని తమ రంధ్రాల నుంచి పైకి లేచాయి మరియు ఒక గొప్ప గర్జనతో నీరు తాగడానికి నదివైపు వెళ్లాయి. వెంటనే బెర్నెజ్ మరియు ముసలి సంచారి ఆ రాళ్లు ఉన్న రంధ్రాలవైపు పరుగెత్తారు. వారు తమ జేబులు నిండా నిధిని నింపుకోవడం ప్రారంభించారు. అప్పుడే మళ్లీ గర్జన వినిపించింది మరియు రాళ్లు తిరిగి వస్తున్నాయని వారికి అర్థమైంది. త్వరగా అని బెర్నెజ్ అరిచాడు. పారిపోదాం, లేకపోతే నలిగిపోతాము. నేను కాదు అని ముసలి సంచారి నవ్వాడు. నన్ను రక్షించడానికి నా దగ్గర మాయా మూలికలు ఉన్నాయి. కాని నువ్వు తప్పించుకోలేవు. ఇది మంచిదే, ఎందుకంటే బదులుగా ఒక క్రైస్తవ ఆత్మను అర్పించకపోతే నా నిధి ఉదయం నాటికి ధూళిగా మారుతుంది. బెర్నెజ్ నిరాశతో అరిచాడు. ముసలి సంచారి మాయా మొక్కలను ఊపడం మరియు రాళ్లు అతన్ని చేరుకోగానే పక్కకు తొలగిపోవడం అతను చూశాడు. అప్పుడు అవి మళ్లీ కలిసి బెర్నెజ్ వైపు ముందుకు సాగాయి.
ఆ యువకుడు అన్నింటికంటే పెద్ద రాయి తనవైపు దూసుకుపోవడం చూశాడు మరియు పారిపోవడానికి కూడా చాలా భయపడ్డాడు. కాని అది అతన్ని చేరుకోగానే ఆగిపోయింది. అది అక్కడే ఉండి మిగతా రాళ్ల నుండి అతన్ని రక్షించింది. ఆ రాళ్లు అతన్ని దాటుకుంటూ వెళ్లడానికి పక్కకు తొలగవలసి వచ్చింది. తన ఆశ్చర్యానికి బెర్నెజ్ తాను చెక్కిన శిలువ ఉన్న రాయి తనను రక్షిస్తుందని చూశాడు. మిగతా రాళ్లన్నీ తమ స్థానాల్లోకి వెళ్లిన తరువాతే ఆ పెద్ద రాయి తన స్థానం వైపు కదిలింది. అది వెళ్లే దారిలో ముసలి సంచారి దగ్గరకు వచ్చింది. అతను తన మొక్కలను దానివైపు ఊపాడు. కాని దాని పక్కన చెక్కబడిన శిలువ కారణంగా ఆ మొక్కలకు తమ మాయాశక్తి పోయింది. ఆ రాయి పట్టించుకోకుండా ముసలి సంచారిని నలిపివేస్తూ ముందుకు సాగింది. బెర్నెజ్ భయంతో వణుకుతూ ఎంత వేగంగా పరుగెత్తగలడో అంత వేగంగా ఇంటికి తిరిగివచ్చాడు. కాని మరుసటి ఉదయం రైతుకు చూపించటానికి అతని జేబులు నిండా బంగారం ఉంది మరియు వెంటనే పెళ్లి నిశ్చయమైంది. నీతి: మంచితనం మరియు విశ్వాసం అమాయకులను రక్షిస్తాయి. అయితే దురాశ తనను తాను నాశనం చేసుకుంటుంది.